నమస్కారం. రుమటాయిడ్ ఆర్థ్రైటిస్ ఈ పేరు వినగానే మనలో చాలామందికి గుర్తొచ్చేదేంటి? కీళ్ల నొప్పులు కదా. కాని కథ అక్కడితో అయిపోతుందా? అసలు నిజమేంటి? పదండి, ఈరోజు దీని గురించిన కొన్ని అపోహల్ని పక్కన పెట్టి దీన్ని ఎలా మన అదుపులోకి తెచ్చుకోవచ్చో చూద్దాం. అవును, చాలా మందిని వేధించే ప్రశ్న ఇదే. కాస్త కీళ్ల నొప్పి మొదలవ్వగానే వయసైపోతోంది కదా, సహజమే అనుకుంటాం. కాని ప్రతి కీళ్ల నొప్పి ఒకటేనా? ఇది మామూలు నొప్పా, లేక దాని వెనుక వేరే ఏదైనా కథ ఉందా? ఈ తేడా తెలుసుకోవడం చాలా చాలా ముఖ్యం. సరే, ఇక్కడ చూడండి, ఈ రెండింటి మధ్య తేడా ఎంత స్పష్టంగా ఉందో. రుమటాయిడ్ ఆర్థ్రైటిస్ అంటే ఆర్ఏ. ఇది మన ఇమ్యూన్ సిస్టమ్ మనల్నే శత్రు అనుకుని దాడి చేయడం వల్ల వస్తుంది. అదే ఆస్టియో ఆర్థ్రైటిస్ అంటే ఓఏ, వయసుతో పాటు కీళ్లు అరిగిపోవడం వల్ల వస్తోంది. ఒకటి మన సిస్టమ్ చేసిన పొరపాటు, ఇంకొకటి మామూలు వేర్ అండ్ టేర్. వయస్సు చూసుకున్నా ఆర్ఏ 30ల నుంచే మొదలవ్వచ్చు. కాని ఓఏ సాధారణంగా 45 తర్వాతే కనిపిస్తుంది. అన్నిటికన్నా ముఖ్యమైన క్లూ ఏంటో తెలుసా? ఉదయం లేవగానే కీళ్లు గంటకు పైగా బిగుసుకుపోయి కదలలేకపోతే అది ఆర్ఏ లక్షణం కావచ్చు. అదే ఓ అరగంటలో సర్దుకుంటే అది బహుశా ఓఏ కావచ్చు. చూసారా ఎంత తేడా ఉందో? సో మనం గుర్తుపెట్టుకోవాల్సిన అసలు విషయం ఇదే. రుమటాయిడ్ ఆర్థ్రైటిస్ అంటే మన శరీరానికి రక్షణగా ఉండాల్సిన మన సొంత సైనికులే దారి తప్పి మన కీళ్ల మీదకే యుద్ధానికి రావడం లాంటిది. ఈ ఫ్రెండ్లీ ఫైర్, ఈ పొరపాటు దాడి, అదే ఈ వ్యాధికి అంతటికీ మూలం. అయితే ఇలా దారి తప్పిన మన ఇమ్యూన్ సిస్టమ్ కీళ్ల లోపలికి వెళ్ళి అసలు ఏం చేస్తుంది? ఆ విధ్వంసం ఎలా మొదలవుతుందో స్టెప్ బై స్టెప్ చూద్దాం రండి. మొదట మన ఇమ్యూన్ సెల్స్ పొరపాటున కీళ్ల చుట్టూ ఉన్న లైనింగ్ మీద దాడి చేస్తాయి. దాంతో వెంటనే అక్కడ వాపు, నొప్పి మొదలవుతాయి. ఇది మొదటి స్టేజ్. ఆ దాడి అక్కడితో ఆగదు. కంటిన్యూ అవుతూ ఉంటే కీళ్ల మధ్య కుషన్లాగా ఉండే కార్టిలేజ్ అంటే మృదులాస్థి నెమ్మదిగా పాడైపోవడం స్టార్ట్ అవుతుంది. ఇక ఫైనల్గా అది భరించలేని నొప్పికి, చివరికి కీళ్లు వంకర్లు పోవడానికి దారితీస్తుంది. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన కీలకమైన పాయింట్, సమస్య బయటనుంచి రావట్లేదు, మన లోపలుంచే పుడుతోంది. సరే, అంతా బానే ఉంది. కానీ అసలు ప్రశ్న ఏంటంటే, మన ఇమ్యూన్ సిస్టమ్కి ఎందుకిలాంటి కన్ఫ్యూజన్ వస్తోంది? దాన్ని ట్రిగర్ చేసే కారణాలు ఏంటి? మనం గమనించాల్సిన లక్షణాలేంటి? ఇప్పుడు ఆ వివరాల్లోకి వెళ్దాం. నిజానికి ఆర్ఏ రావడానికి ఇదిగో ఇదే కారణం అని ఒక్కదాన్ని వేలెత్తి చూపించలేం. ఇదొక పజిల్ లాంటిది. చాలా ముక్కలు కలిస్తేనే పూర్తి చిత్రమొస్తుంది. ఇమ్యూన్ సిస్టమ్ బ్యాలెన్స్ తప్పడం, మన జీన్స్ అంటే ఫ్యామిలీ హిస్టరీ, హార్మోన్లలో వచ్చే మార్పులు, ఏళ్ల తరబడి ఉండే స్ట్రెస్, స్మోకింగ్ లాంటి అలవాట్లు, ఇవన్నీ కలిసి ఈ సమస్యను ప్రేరేపిస్తాయి. సాధారణంగా చూస్తే ఈ సమస్య ఎక్కువగా 30 నుంచి 60 ఏళ్ల మధ్య వయస్సు వారిలోనే బయటపడుతుంది. కానీ ఒక విషయం గుర్తుంచుకోవాలి, ఇది ఏ వయస్సులోనైనా తలుపు తట్టొచ్చు.
ఇక్కడ ఒక ఆశ్చర్యకరమైన విషయం ఉంది చూడండి. మగవాళ్లతో పోలిస్తే ఆడవాళ్లలో రుమటాయిడ్ ఆర్థరైటిస్ వచ్చే రిస్క్ 2 నుంచి 3 రెట్లు ఎక్కువట. ఇది దేన్ని సూచిస్తోందంటే హార్మోన్లకి ఈ వ్యాధికి మధ్య బలమైన లింక్ ఉందని. ముఖ్యంగా ప్రెగ్నెన్సీ లేదా మెనోపాజ్ తర్వాతొచ్చే మార్పులు ఒక కారణం కావచ్చు. ఆర్ఏ అంటే కేవలం కీళ్ల నొప్పులు అనుకుంటే పొరపాటే. ఇది శరీరం మొత్తాన్ని ప్రభావితం చేసే సమస్య. అవును, కీళ్ల దగ్గర ఉదయం పూట గంటకు పైగా stiffness, రెండు చేతుల్లో లేదా రెండు కాళ్లలో ఒకేసారి వాపు రావడం, ఇవి ప్రధాన లక్షణాలు. కాని వాటితో పాటు ఎప్పుడూ నీరసంగా ఉండటం, లోపలేదో జ్వరం ఉన్నట్టనిపించడం, ఉన్నట్టుండి బరువు తగ్గిపోవడం, ఇలాంటివి కూడా కనిపిస్తాయి. సో ఇది లోకల్ ప్రాబ్లం కాదు, సిస్టమిక్ ప్రాబ్లం. ఒకవేళ దీన్ని పట్టించుకోకుండా వదిలేస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. కీళ్లు శాశ్వతంగా దెబ్బతినడమే కాదు, ఈ ప్రభావం గుండె, ఊపిరితిత్తులు, కళ్లమీద కూడా పడొచ్చు. ఇది చాలా సీరియస్ విషయం. కాని ఇక్కడే ఒక గుడ్ న్యూస్ ఉంది. సరైన కేర్ తీసుకుంటే దీన్ని ఖచ్చితంగా కంట్రోల్లో ఉంచుకోవచ్చు. సరే, ఇప్పటిదాకా సమస్య గురించి చూశాం. ఇప్పుడు పరిష్కారం వైపు అడుగులేద్దాం. మన చేతుల్లోనే ఉన్న మార్పులతో, అంటే మన ఆహారం, వ్యాయామం, ఒత్తిడిని తగ్గించుకోవడం ద్వారా ఈ పరిస్థితిని ఎలా మన అదుపులోకి తెచ్చుకోవచ్చో చూద్దాం. మన దగ్గరున్న అన్ని సహజ ఆయుధాల్లోకెల్లా అత్యంత శక్తివంతమైనదేంటో తెలుసా? మన ఆహారం. యాంటీ ఇన్ఫ్లమేటరీ డైట్ అంటే శరీరంలో మంటను, వాపును తగ్గించే ఆహారం. ఇదే మన సూపర్ పవర్. దీన్ని సరిగ్గా పాటిస్తే చాలు, నొప్పి, వాపు చాలా వరకు తగ్గుతాయి. మరి మనకు సహాయం చేసే ఆ హీలింగ్ ఫుడ్స్ ఏంటి? మన వంటింట్లోనే ఉంటాయి. పసుపు, అల్లం, పాలకూర లాంటి ఆకుకూరలు, బెర్రీస్, బాదం, వాల్నట్స్ ఇవన్నీ శరీరంలో మంటను తగ్గించి మన ఇమ్యూన్ సిస్టమ్ని కూల్ చేస్తాయి. చెప్పాలంటే ఇవి ప్రకృతి ఇచ్చిన మెడిసిన్స్ లాంటివి. మంచి ఆహారాలు ఉన్నట్టే సమస్యను ఇంకా పెంచేవి కూడా ఉన్నాయి. వీటిని మన డైట్ నుంచి వీలైనంతవరకు తీసేయాలి. అవేంటంటే చక్కెర, మైదా, ఫ్రైడ్ ఫుడ్స్, ప్రాసెస్ చేసిన రెడ్ మీట్, ప్యాకేజ్డ్ ఫుడ్స్. ఇవి శరీరంలో మంటను ఇంకా పెంచుతాయి, నొప్పిని ఎక్కువ చేస్తాయి. సో వీటికి దూరంగా ఉండటమే మంచిది. చాలామంది నొప్పిగా ఉన్నప్పుడు కదలకూడదు అనుకుంటారు. కానీ అది పొరపాటు. మూవ్మెంట్ is medicine అంటారు కదా. కాకపోతే సరైన మూవ్మెంట్ ఎంచుకోవాలి. నడక, స్విమ్మింగ్, సున్నితమైన స్ట్రెచ్చింగ్ ఇది కీళ్లపై భారం వెయ్యకుండా వాటిని బలపరుస్తాయి. కానీ రన్నింగ్, జంపింగ్, భారీ బరువులెత్తడం లాంటి హై ఇంపాక్ట్ ఎక్సర్సైజులు మాత్రం వద్దు. అవి మేలు కన్నా కీడే ఎక్కువ చేస్తాయి.
ఇది చాలా సింపుల్ ఈక్వేషన్, కానీ చాలా పవర్ఫుల్. మన మనస్సు ప్రశాంతంగా ఉంటే మన ఇమ్యూన్ సిస్టమ్ కూడా ప్రశాంతంగా ఉంటుంది. స్ట్రెస్ పెరిగే కొద్దీ ఆరే లక్షణాలు కూడా పెరుగుతాయి. ఇది డైరెక్ట్ లింక్. అందుకే ధ్యానం, ప్రాణాయామం లాంటివి మనసుని కూల్ చేయడానికి, తద్వారా శరీరాన్ని కూల్ చేయడానికి అద్భుతంగా పనిచేస్తాయి.
సరే, ఇప్పుడు వీటన్నిటినీ కలిపి ఒక పూర్తి కంట్రోల్ కోసం మనం ఏం చేయాలో చూద్దాం. ఇది కేవలం ఒక్కరోజులో అయ్యేది కాదు, ఇది ఒక ప్రయాణం.
ఇప్పుడు చెప్పబోయేది చాలా చాలా ముఖ్యం. దయచేసి శ్రద్ధగా వినండి. మనం ఇప్పటిదాకా మాట్లాడుకున్న ఆహారం, వ్యాయామం ఇవన్నీ మెడికల్ ట్రీట్మెంట్కి సపోర్ట్ మాత్రమే. అంతేగాని వాటికి ప్రత్యామ్నాయం అస్సలు కాదు. డాక్టర్లు సూచించిన మందుల్ని వాళ్లని అడగకుండా ఎప్పుడూ ఎట్టి పరిస్థితుల్లోనూ ఆపకూడదు. ఇది చాలా ముఖ్యం. ఈ మాట చూడండి, ఇది ఒక క్రమశిక్షణ వ్యాధి. ఎంత అద్భుతంగా చెప్పారో కదా! దీన్ని మేనేజ్ చేయడాన్ని ఒక శిక్షలాగా, ఒక భారంగా చూడకూడదు. దీన్ని మన జీవితంలో ఒక క్రమశిక్షణగా మార్చుకోవాలి. ఈ ఒక్క మార్పు చాలు, మన ఆలోచనా విధానం మొత్తం మారిపోతుంది. మన ఆరోగ్యం మన చేతుల్లోకొస్తుంది.
సో ఫైనల్గా చురుకైన జీవితానికి మన మార్గమేంటి? సింపుల్గా 5 సూత్రాలు. 1. మన శరీరాన్ని గౌరవించడం. 2. సరైనది తినడం. 3. సున్నితంగా కదలడం. 4. స్ట్రెస్ తగ్గించుకోవడం. 5. డాక్టర్ సలహా పాటించడం. ఈ 5 పిల్లర్స్ మీద మన ప్రయాణం సాగితే చురుకైన సంపూర్ణ జీవితం సాధ్యమే.
ఈ ప్రయాణం మొదలుపెట్టడానికి ఒక్కసారిగా కొండంత మార్పులు చెయ్యక్కర్లేదు. కేవలం ఒక చిన్న అడుగు చాలు. ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడం కోసం ఈ రోజు మొదలుపెట్టగల ఆ ఒక్క చిన్న మార్పు ఏమై ఉంటుంది? ఒక్కసారి ఆలోచించండి.